శ్రీ సాయినాథాయన మహా శ్రీ సాయి సచరిత్ర మొదటి అధ్యాయం గురుదేవతాస్మృతి బాబా పిండి విషయాల కథ దాని తత్వం పూర్వ సంప్రదాయానుసారం హెమాట్ పంతులు శ్రీ సాయి సచరిత్ర గ్రంథమును గురుదేవతాస్మృతితో ప్రారంభించుతున్నారు ప్రప్రథమం నా విషుడిని స్మరించు ఆటంకాలను తొలగించి ఈ గ్రంథము భయప్రదవుగా సాగునట్లు వేడుకొరచు శ్రీ సాయినాథుడే సాక్షాత్ శ్రీగణేషుడై చెప్పుచున్నారు పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని రచనకు పురుగల్పినందులకు నమస్కరించు శ్రీ సాయి సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారనియూ చెప్పుచున్నారు తదుపరి సృష్టి స్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తియాత్మక స్వరూపులనియూ సమర్థ సద్గురువులనియు వారు మనలను సంసారము నదిని దాటించగలరనియో చెప్పుచున్నారు తరువాత తమ గృహదేవత యొక్క నమస్కరించి వారు దేశములో వెలిసినయు ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినదని చెప్పుచు వారి వంశ మూల పురుషుని స్తోత్రం చేసిరి అటు పిమ్మట వారి గోత్ర ఋషి యొక్క భరద్వాజమును స్మరించాను అంతేకాక యాజ్ఞవల్కీయుడు భృగుడు పరాశురుడు నారదుడు సనక సనందనాథుడు సనత్కుమారుడు శుకుడు శౌనకుడు విశ్వామిత్రుడు వశిష్ఠుడు వాల్మీకి వామదేవుడు జైమిని వైశంపాయనుడు నవయోగీంద్రుడు మొదలగు పలువురు మునులను నివృత్తి జ్ఞానదేవు సోపాను ముక్తాబాయి జనార్దనుడు ఏకనాథుడు నామదేవుడు తుకారాం ఖాన్హ నరహరి తదితర అర్వాచీన యోగేశ్వరులను కూడా ప్రార్థించాను తరువాత తన పితామహుడైన సదాశివునకు తండ్రి రఘునాథునకు కన్న తల్లికి చిన్నతనము నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించాను అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించాను చివరగా తన గురువు దత్తావతారమునోడు శ్రీ సాయిబాబా నమస్కరించి తాను వారి వైపు పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్యయనియు బ్రహ్మమే సత్యమనే అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలగని చెప్పుచు ఈ ప్రపంచములో ఏ ఏ జీవులందు పరమాత్మను నివసించుచున్నాడో వాళ్ళందరికీ నమస్కరించను పరాశరుడు వ్యాసుడు శాండిల్యుడు మొదలుగాగల వారు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హెమాట్పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించారు పంతొమ్మిది వందల పదవ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయం నేను శిరడీ మసీదులోనున్న శ్రీ సాయిబాబా దర్శనం కొరకు వెళ్లి అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితాను బాబా ప్రక్షాళనము గావించుకుని గోధుమలు విసురుటప్పుడు సంస్థుండారు వారు నేలపై పరిచి దానిపై తిరుగులు ఎంచెది చేటలో కొన్ని గోధుమలు పోసుకుని కఫనీ చేతులు పైకి మడచి పిరిగిటి చొప్పులు గోధుమలు వేయించు విసరసాగిరి అది చూచి నాలో నేను ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయను ఆయన ఎందుకు గోధుమలు విసరచుండెను వారు విక్షాటనముచే జీవించువారే వారికి గోధుమ పిండితోనేమి నిమిత్తము వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యం లేదే అని చింతి తిని అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులయ్యి కానీ మాలో ఎవరికి కూడా బాబాను ప్రశ్నించటకు ధైర్యం చాలకుండాను ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించాను బాబాల గోపాలము ఈ వింత చర్యను బాబా వద్ద గురి నలుగురు స్త్రీలు ఎటులను సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను ప్రక్కకు జరిపి వారే విసురుటు ప్రారంభించారు వారు తిరుగులు పిడిని చేతపట్టుకుని బాబా లీలలను వాడుచు విసురు సాగించారు ఈ చర్యలను బాబాకు కోపం వచ్చింది కాని వారి ప్రేమకు భక్తికి మిగులు సంతోషించి చిరునవ్వు నవ్వేరి విసరునప్పుడు స్త్రీలు తమలో తామెట్లను కొనరి బాబాకు ఇల్లు పిల్లలు లేరు ఆస్తిపాస్తులు లేవు వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారు ఎవరునూ లేరు వారు భిక్షాటం జీవించేవారు కనుక వారికి రొట్టె చేసుకున్నటకు గోధుమ పిండితో నిమిత్తం లేదు అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో నేమి పని బాబా మిగులు దయార్థ క్రదచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు ఈ విధముగా మనమున వేర్వేరు విధములు చింతించుచు వాడుచు విసురుటు ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగములు తీసుకుని చుండేరి అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టు ఇట్ల నేను ఓ వనితల పట్టినరాని మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి ఏ కారణము చేత పిండిని గుంపవుటకు ఎత్తినిచ్చుచున్నారు సరే ఇట్లు చేయుడు పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దుల పైన చల్లుడు అది విని ఆ వనితల ఆశ్చర్యమగ్నైంది సిగ్గుపడి గుసగుసలు ఆడుకో ఊరు సరిహద్దుల వద్దకుపోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని నేను నేనిదంతయ్యూ చూచి సిరిడీ ప్రజలను బాబా చర్యను గురించి ప్రశ్నించే ఊరిలో కలరాజాడ్యము కలదనియు దానిని శాంతింపచేటది బాబా సాధనమనియో చెప్పిరి అప్పుడు వారు విసిరినవి బోధములు కావనియూ వారు కలరాజాడ్యమని విసిరి ఊరికవతల పారద్రోళీలనేయో చెప్పిరి అప్పటి నుండి కలరా తగ్గదు గ్రామంలోని ప్రజలందరూ ఆనందించరు ఇదంతయ్యూ వీరిని నాకు మిక్కిలి సంతసము కలిగాను దీని గూడార్ధములు తెలుసుకున్న కుతూహలము కలిగాను గోధుమ పిండికి కారా దాఢ్యముల సంబంధమేమి ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి ఒకటి ఇంకొక దానిని ఎట్లు శాంతింపజేసను ఇదంతయ్యో అగౌచరముగా అందుచే నేను తప్పక ఈ విషయమును గుర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకోనవలైనని నిశ్చయించుకుంటుని ఈ లీలను చూచి ఇట్లు భావించుకుని హృదయానంద పూరితుల ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రడు రాయుటకు ప్రేరేపింపబడి అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నములను జయప్రదములవు పూర్తి అయినది తిరుమల విసురుట దాని వేదాంత తత్వము తిరుమలి విసురుటను గుర్చి శిరడీ ప్రజలకు రీతియే కాక దానిలో వేదాంత భావం కూడా కలదు సాయిబాబా సిరిడి ఎందు సుమారు అరవై ఏళ్ళు నివసించడం ఈ కాలం అంతయు వారు తిరుగులు విసురుతూనే ఉండేది నిత్యము వారు విసురునది పుంజుములు కాదు భక్తుల యొక్క పాపము మనో విచారము మొదలుగున్నాయి తిరుగుల యొక్క కిందరాయి కర్మ మీదిరాయి భక్తి చేతితో పట్టుకునే పిడి జ్ఞానం జ్ఞానోదయములకు గాని ఆత్మ సాక్షాత్కారములకు గాని మొట్టమొదట పాపములను కోరికలను దృష్టివేయవలేను అటు విమ్మటం తిరుగుల రాహిత్యము పొందవలేదు అహంకారమును చంపుకునవలేను ఇది వినగనే కబీరు కథ జ్ఞప్తికి వచ్చను ఒకనాడు స్త్రీ యొక్క తిరుగలలో ధాన్యమును వేసి విసరచుండాను దానిని చూచి కబీరు ఏడవసాగాను నిపతి నిరంజనుడి ఒక సాధు కూడా అది చూచి కారణం అడుగుగా కబీరు ఇట్లు జవాబిచ్చాను నేను కూడా ఆ ధాన్యములే ప్రపంచమును తిరుగలలో విసరబడిను కదా దానికి నిపతి నిరంజనుడి బదులు చెప్పాను భయము లేదు తిరుగుల పిడిని గట్టిగా పట్టుకు అనగా జ్ఞానము నేను గట్టిగా పట్టి బట్టి వెళ్ళాను నీవు అట్టే మనస్సును కేంద్రీకరించ దూరముగా పోలీయ అంతరాత్వచ్చుటం దృష్టిని అంతర్ముఖగా నీవు తప్పక రక్షింపబడవు మొదటి అధ్యాయమ సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథాత్మ నమస్తే శుభం